Hello hi viewers, welcome back to my channel S R studio. Please do subscribe. ఇవాళ మీతో అయితే సాయంత్రం మినీ వ్లాగ్ అయితే షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే ఈ వీడియో అయితే తీసాను. పిల్లలకైతే ఓఆర్ఎస్ అయితే తీసుకొచ్చాము డ్రింక్. సో వాళ్ళిద్దరైతే తాగిర్రు. చిన్నాయనకైతే తాగరాలే స్ట్రా తోటి, ఆయన ఇక ఆ డబ్బాలో నుంచి అలా ఆయన పోసుకొని ఆయనే తాగేసిండు. సో నేనైతే సాయంత్రం పని స్టార్ట్ చేసేసా. ఇక మామూలుగా మనకు రొటీన్గా ఉండే పనులు అంటే ఆకులు ఊడవడం, ఇల్లు ఊడవడం, గిన్నెలు తోమడం, ఇదే కదా ఆడవాళ్ళకు ఉండే పనులు. సో ఈ మధ్యలో ఎక్కువ లాంగ్ వీడియోస్ పెడదామని ఇంట్రెస్ట్ వస్తలేదు, కానీ వాచ్ అవర్స్ ఉండాలి కదా. యూట్యూబ్లో రూల్ ప్రకారం ఏంటంటే thousand subscribers four thousand watch hours వస్తేనే మానిటైజేషన్ అనేది అవుతుంది. ఆ మానిటైజేషన్ అయిన తర్వాత మన వ్యూస్ అవన్నీ బట్టి మనకు మనీ వస్తాయి. సో ఎంత కష్టం ఏదైనా కష్టం లేనిది అసలు ఏది కాదు. ఏది ఏ పని చేసినా కానీ దాని వెనుక ఎంత కష్టం ఎంత రిస్క్ ఉంటుందో, ప్రతిదీ ఊరికే రాదు. ఒక రూపాయి రావాలంటే కూలి పనికి వెళ్ళినా ఏ పనికి వెళ్ళినా మన కష్టపడితేనే ప్రతి రూపాయి వస్తుంది. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలి, అంతకుముందు కంటే ఎగ్జామ్స్ రాయించడానికి వెళ్ళేది. సో ఇప్పుడు వెళ్తలేను కదా, కొద్దిగా చూద్దాం అన్నట్టు నేనైతే స్టార్ట్ చేసిన. సబ్స్క్రైబర్స్ వచ్చారు, సో ఇంట్రెస్ట్ అనిపించింది. సో చేసుకుంటూ వెళ్దాం, ఎప్పుడో ఓ రోజు సక్సెస్ వస్తుంది కదా అని నాకైతే నమ్మకం అనిపించింది. సో నేనైతే అందుకే ఈ యూట్యూబ్ అయితే స్కిప్ చేస్తలే చేస్తలేను, రెగ్యులర్గానైతే వీడియోస్ చేస్తున్నా. మీరు కూడా లాంగ్ వీడియోస్ చూడాలి, షార్ట్ వీడియోస్తో చూడడం పాటు లాంగ్ వీడియోస్ చూడాలి. సబ్స్క్రైబర్స్ ఒక సిక్స్ నైంటీ మెంబర్స్ ఉన్నారు, కానీ లాంగ్ వీడియోస్ ఒక వన్ ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ అయితే చూస్తున్నారు. లాంగ్ వీడియోస్ చూడడం వల్ల నాకైతే వాచ్ అవర్స్కి హెల్ప్ అవుతుంది. దానివల్ల ఫస్ట్ రూల్ ప్రకారం మానిటైజేషన్ ఉంది. ఆ తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడు కొన్ని రోజులకు వ్యూస్ ఇట్లా అవన్నీ బట్టి అప్పుడు మనీ వస్తుంది. సో అది ఎప్పుడు అవుతుందో ఎన్ని రోజులకో తెలియదు, కానీ మీరైతే లాంగ్ వీడియోస్కి అయితే హెల్ప్ చేయండి, చూడాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే పిల్లలకైతే మామూలుగా పెద్ద ఆయనకైతే హెల్త్ బాగాలేదు, ఆయనకైతే పోచమ్మ తల్లి అయితే అయింది. సో అందుకే ఇంట్రెస్ట్ పెట్టడం లేదు. మన మన పిల్లలు మనకి ఇంట్లో బాగుంటేనే మనం అనేది బాగుంటాము. వాళ్ళు పిల్లలు సంతోషంగా ఉంటేనే కదా మనకు సంతోషం. సో గద్దెల మీదనైతే వాటర్ పోసుకున్నాం, ఎందుకంటే వాళ్ళకు చల్లగా ఉండాలని. సో మమ్మీ మాకు ఇది తినబుద్ధి అవుతుందంటే బ్రెడ్ తీసి బ్రెడ్ ఉండే ఇంట్లో బ్రెడ్కు జామ్ పెట్టి వాళ్ళకైతే పెట్టి ఇచ్చేసిన. మనకు పిల్లలు సంతోషంగా ఉండి వాళ్ళు అల్లరి చేసినా మంచిదే, కానీ అటు ఇటు తిరుగుతుంటే ఆ సంతోషమే వేరు. పిల్లలు బాగాలేకుంటే మన మనసు అనేది మంచిగా ఉండదు, ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ అనిపించదు. సో లాంగ్ వీడియో కూడా చేయబుద్ధి కాలేదు, వీడియోస్ కూడా చేయబుద్ధి కాలే. బట్ ఏంటిదంటే మళ్ళీ గ్యాప్ వస్తే, బాగా రోజులు గ్యాప్ వస్తే మళ్ళీ వ్యూవర్స్కి అనేది గ్యాప్ వచ్చి చూడరు, మళ్ళీ నాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది కదా. సో అందుకే ఎంత కష్టం వచ్చినా కానీ పోస్ట్ చేస్తున్నా. ఏంటంటే మనం ఏదైనా ఒకటి ఖచ్చితంగా అయ్యే వరకు సాధించాలి, ఏది మధ్యలో వదిలిపెట్టద్దు. మనం అనుకునేది సాధించాలంటే ఖచ్చితంగా పట్టుదలతో ఉండాలన్న దాంతో నేనైతే చేసుకుంటూ వెళ్తున్న. తర్వాత దేవుడి దయ. సో మాకైతే కోతులు అయితే ఎనీ టైం పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడు కూడా నైట్ సిక్స్ సెవెన్ అవుతుందండి. ఇప్పుడు కూడా చెట్ల మీద కోతులు ఆడుతున్నాయి. ఇక నేనైతే ఆ బ్రెడ్ ఇచ్చేసిన. ఇచ్చేసిన తర్వాత చెరొకటి తిన్నారు. ఇక అవి కూడా రెండు అట్లనే మిగిలిచ్చారు. సో నాకైతే కొద్దిగా ఐడియా అనిపించింది, వెరైటీగా చేసి చూద్దాం తింటారు కావచ్చు అని. ఆ బ్రెడ్ అయితే ముక్కలు ముక్కలు కట్ చేసి బనానా ఉండే, బనానా ఇట్లా నేనైతే ఇక కట్ చేసిన. కట్ చేసి వెరైటీగా డబల్ కా మీఠా లెక్క చేద్దాం తింటారు కావచ్చు అని. సో అవైతే కట్ చేసిన, కట్ చేసి అయితే పెట్టుకున్నా. సో మీరు కూడా లాంగ్ వీడియోస్ షార్ట్స్ చూస్తున్నారు, మోటివేషనల్ కోట్స్ ద్వారానే నాకైతే సబ్స్క్రైబర్స్ వచ్చారు ఎక్కువ. ఈ మామూలుగా పెట్టే వీడియోస్ కంటే మోటివేషనల్ పెడితే వ్యూస్ బాగా వచ్చినాయి. సో ఇట్లాగే లాంగ్ వీడియోస్ కూడా చూస్తే నాకు ఛానల్ అనేది పుష్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. సో అందరు లాంగ్ వీడియోస్ చూడాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే కేసీఆర్ బాక్స్ ఉంది కదా, అదైతే ఆర్గనైజ్ చేసుకున్నా. నెక్స్ట్ ఒక కోల్గేట్ బాక్స్ ఉంది, దాంట్లోనైతే అవి పెట్టుకున్నా. నాకు ఏదైనా క్రియేటివిటీగా ఆలోచించడం, ఏదైనా కొత్తగా కిచెన్కి సంబంధించి ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ చిన్నప్పటి నుండి బాగా ఇంట్రెస్ట్, ఏదైనా క్రియేటివిటీగా చేయడం అట్లా చాలా చేసిన. చిన్నప్పుడు చేసిన, ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా చేసిన. కొత్తగా ఆలోచించడం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో రైస్ అయితే పెట్టిన. నాకు డబల్ కా మీఠా కోసం అయితే నేనైతే ఒక గంజు పెట్టుకున్నా. ఒక గంజు అయితే పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత చక్కెర వేసిన. చక్కెర వేసి అందులోనైతే వాటర్ పోసిన. పోసి అయితే మరగనిచ్చిన. మరగనిచ్చిన తర్వాత బనానా ముక్కలు ఉండే ఇంట్లో, బనానా ముక్కలు, నెక్స్ట్ బ్రెడ్ ఇవన్నీ అయితే వేసేసిన. వేసేసిన తర్వాత దగ్గర పడితే నేను నెయ్యి ఉండే, నెయ్యి ఉంటే నెయ్యి వేసేసిన. దీంట్లో డ్రై ఫ్రూట్స్ పాలు ఉంటే బాగుండేదేమో కానీ టైంకి లేవు, నేను పోయలేదు. సో వాళ్ళకి ఏదైనా తినాలి, వెరైటీగా తినిపించాలని ఇదైతే చేసిన ఒక ఫోర్ బ్రెడ్స్ తోటి. సో వాళ్ళకైతే అయిన తర్వాత అయితే ఇచ్చేసిన. మామూలుగా పిల్లల హెల్త్ ఇక మంచిగా లేనప్పుడు ఎక్కువ బయట ఫుడ్ కూడా పెట్టొద్దు, ఉత్తప్పుడు కూడా పెట్టొద్దు. ఎక్కువ శాతం అయితే ఇంట్లో ట్రై చేయడానికే నేనైతే అనుకుంటాను. బట్ ఎవరో ఒకరు అమ్మ ఇక ఏడిస్తే అమ్మ వాళ్ళకు కూడా గారాబం చేస్తారు, వాళ్ళు ఊళ్ళోనే ఉంటారు కదా. సో వాళ్ళు వచ్చినప్పుడల్లా ఇక వీళ్ళు ఏడిస్తే ఏదో ఒకటి కొనిస్తారు, ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒకటి కొనిస్తారు. ఎక్కువ శాతం అయితే ఇంట్లోనైతే తినబెట్టడానికి అదైతే పిల్లలు ఏడవనివ్వరు కదా, అమ్మ వాళ్ళకి ఇట్లా ఎవరైనా ఉంటే. సో వాళ్ళైతే ఏదంటే అది కొనిస్తారు. ఈయన కూడా బిస్కెట్ ప్యాకెట్లు అంటే అవంటి ఇవంటి తీసుకొస్తాడు. కానీ ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువ పెట్టను. వాళ్ళ హెల్త్ మంచిగా లేనప్పుడు అయితే మనం మ్యాక్సిమం అయితే ఇంట్లోనే తయారు చేసి పెట్టాలి, బయట ఫుడ్ అయితే పెట్టొద్దు. సో అందుకనేసి నేనైతే ఏదైనా కొత్తగా ట్రై చేసి పెడతా. అమ్మ వాళ్ళు కూడా ఏదంటే అది తీసుకొస్తారు. మొన్న అవి చూపెట్టాను కదా రెసిపీ, సో అవి కూడా తయారు చేస్తాను. అట్లా కొత్త కొత్తగా ట్రై చేసి పెడతాను వాళ్ళకైతే, అవైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఇలాగే నన్ను ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మామూలుగా పెద్ద పెద్ద సెలబ్రిటీలు వాళ్ళకు అవి ఇవి అయితేనేమో వాళ్ళు లైక్ చేస్తారు మంచిగా, ఏంటంటే వాళ్ళకి వ్యూస్ ఈజీగా వస్తాయి. మనం అయితే సామాన్య సామాన్యులం కదా, మనం చాలా కష్టపడితేనే మనకు రీచ్ అనేది వస్తుంది. అది వస్తుందో రాదో అన్న గ్యారంటీ కూడా మనకు లేదు. సో ప్రయత్నిస్తూ వెళ్ళాలి, మన అదృష్టం ఉంటే వస్తుంది, లేకుంటే లేదు. నేను కూడా అట్లనే ట్రై చేస్తున్నా, తర్వాత దేవుడి దయ. సో పిల్లలు అయితే తింటున్నారు.
ఇది ఒకవేళ సక్సెస్ అయితే నాలాంటి ఇంకో కొంతమందికి, ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి నేనైతే హెల్ప్ చేసేటట్టు ఉండాలి. నాకు పెద్దగా కోరికలు ఏం లేవండి. నేను కష్టపడాలి, ఏదైనా ఒకటి సాధించాలి, నేను ఒకరికి ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకుంటాను. Thanks for.